నియంతలు చాలా ధైర్యవంతులని భావిస్తారు. నిజానికి వారు చాలా పిరికివారే. అనుక్షణం ప్రాణభయంతో బతుకుతారు. తమ చుట్టూ ఉన్న సొంత వాళ్ళ విషయంలోనూ భయపడుతూ ఉంటారు. ఎవరిని నమ్మరు. అయితే ప్రతి నియంతకి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఒక నిర్దిష్ట సమయం తర్వాత నియంత పతనం ఖాయం. చైనాకు చెందిన మావో, పాకిస్తాన్కి చెందిన జియా ఉల్ హక్, ఇరాక్లో సద్దం హుసేన్, లిబియా నియంత కల్నల్ గడాఫీ, యుగాండాకు చెందిన ఈద్ అమీన్, ఇలా ప్రపంచంలో ఎందరో నియంతలు ఉన్నారు. చాలా మంది నియంతలు రాజరికులు పతనం నుంచి ఉద్భవించారు. రాజుల మాదిరిగానే నియంతల వ్యవహారం శైలి, ఆహార అలవాట్లు చిత్ర విచిత్రంగా ఉండేవి.
ప్రపంచ నియంతల మనస్తత్వం, పనితీరు, వారి జీవితాల గురించి ఎంతో మంది అధ్యయనం చేశారు. డిక్టేటర్స్ క్రూరత్వానికి బీజాలు చిన్ననాడే పడతాయి. ఇటలీ నియంత ముస్సోలిని బాల్యంలో అల్లరి చిల్లరిగా తిరిగేవాడు. అతడిని గాడిలో పెట్టేందుకు తల్లిదండ్రులు క్యాథలిక్ బోర్డింగ్ స్కూల్లో చేర్పించారు. అయితే ఆ పాఠశాల సిబ్బంది కూడా ఆయన్ను క్రమశిక్షణలో పెట్టలేకపోయారు. 10 ఏళ్ల వయసులో ఒక విద్యార్థిపై కత్తితో దాడి చేయడంతో స్కూల్ నుంచి వెళ్లగొట్టారు. 20 ఏళ్ల వయసు వచ్చేటప్పటికీ తన ప్రియురాలితో సహా పలువురిపై కత్తితో దాడి చేశాడు. రష్యా నియంత స్టాలిన్ కూడా యవ్వనంలో చాలా దూకుడుగా ఉండేవాడు. ఎన్నో దుకాణాలకు నిప్పు పెట్టాడు. పార్టీ కోసం డబ్బులు వసూలు చేసేందుకు కిడ్నాప్లు కూడా చేశాడు. తనకు తాను స్టాలిన్ అని పేరు పెట్టుకున్నారు. స్టాలిన్ అంటే ఉక్కు మనిషి అని అర్థం. అయితే ఉత్తర కొరియా నియంత కిమ్ జోంగ్ ఉన్ బాల్యం వీటికి విరుద్ధంగా సాగింది. విలాసవంతంగా, వైభవంగా గడిచింది. బాల్యంలో ఓ పెద్ద సేవకుల బృందం ఆయన్ను చూసుకుంది. యూరోప్లో ఉన్న ఏ బొమ్మల దుకాణంలో లేనన్ని బొమ్మలు ఆయన వద్ద ఉండేవి. ఆయన వినోదం కోసం కోతులను, ఎలుగుబంట్లను వారి ఇంటి తోటల్లో బోన్లలో ఉంచేవారు. చాలా గారాబంగా పెరిగినప్పటికీ కిమ్ ఇప్పటికీ ఇతర నియంతల మాదిరిగానే చాలా అభద్రతా భావంతో ఉన్నారు. ఇక ప్రపంచంలోని నియంతలందరూ ప్రచారంలో దిట్టలే. ముస్సోలిని 1925లో తన తొలి రేడియో కార్యక్రమం తర్వాత దాదాపు 4000 రేడియో సెట్లను పాఠశాలలకు ఉచితంగా పంపిణీ చేశారు. మొత్తం 8 లక్షల రేడియో సెట్లను పంపిణీ చేసి రేడియో ప్రసారాలను వినేందుకు కూడలలో లౌడ్ స్పీకర్లను కూడా ఏర్పాటు చేశారు. స్నానం చేయడానికి వాడే సబ్బులపైన ఆయన బొమ్ముండేది. అలా ఆయన బాత్రూంలలోనూ తన ముద్ర ఉండేలా చూసుకున్నారు. ఆయన ఆఫీసుల్లో రాత్రులు కూడా లైట్లు వెలిగి ఉండేవి. అర్ధరాత్రి కూడా పనిచేస్తున్నారని ప్రజలు భావించాలి అని అలా చేసేవారు. ఇక నియంతల ఆహార అలవాట్లు కూడా విచిత్రంగా ఉంటాయి. జర్మన్ డిక్టేటర్ హిట్లర్ శుద్ధ శాకాహారి అని చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఆయన చివరి రోజుల్లో భోజనంలో సూప్, బంగాళదుంపలు మాత్రమే ఉండేవి. కిమ్ జోంగ్ ఉన్ సొరచేప రెక్కలని, కుక్క మాంసంతో చేసిన సూప్ తీసుకోవడానికి ఇష్టపడేవారు. ఆయన ఆహార ఏర్పాట్ల కోసం మహిళల బృందం ఉండేది. ఈ బృందం ఆయన భోజనంలోని ప్రతి గింజ పరిమాణం, ఆకారం, రంగు అన్నీ ఒకేలా ఉండేలా చూసుకుంటుంది. కంబోడియా నియంత పోల్ పాట్ కోబ్రా గుండెను తినడానికి ఇష్టపడేవారు. పోల్ పాట్ వంట మనుషులు ముందు కోబ్రాని చంపి దాని తల నరికి అందులోని విషం బయటికి వచ్చేలా చెట్టుకు వేలాడదీసేది. ఆ తర్వాత కోబ్రా రక్తాన్ని ఒక కప్పులో వైట్ వైన్తో కలిపి సర్వ్ చేసేది. తర్వాత పామును ముక్కలుగా కోసి లెమన్ గ్రాస్, అల్లం కలిపిన నీళ్లల్లో గంటసేపు ఉడకబెట్టి పోల్ పాటుకు వడ్డించేవారు. ముసోలినికి పచ్చి వెల్లుల్లి, ఆలివ్ ఆయిల్తో చేసిన సలాడ్ అంటే చాలా ఇష్టం. అది తన గుండెకు మంచిదని ఆయన భావించేవారు. అయితే దానివల్ల ఎప్పుడూ ఆయన నోటి నుంచి వెల్లుల్లి వాసన వచ్చేది. దీంతో భోజనం తర్వాత ఆయన భార్య మరో గదిలోకి వెళ్లిపోయేవారు. లిబియాను 40 ఏళ్ల పాటు పాలించిన కల్నల్ గడాఫీ రక్షణ బాధ్యతను మహిళా అంగరక్షకులు చూసుకునేవారు. గడాఫీ అధికారిక పర్యటనల్లో వారిని వెంట తీసుకెళ్లేవాడు. ఈ అంగరక్షకుల్లో కొందరిని గడాఫీ, అతని కుమారులు హింసించేవారు అని ఆరోపణలు ఉన్నాయి.
ఒకసారి అధికారం చేతికొచ్చిన తర్వాత అది చేజారిపోకుండా ఎలాగైనా కాపాడుకోవడమే నియంత తొలి ప్రాధాన్యం. అధికారాన్ని కాపాడుకునే విషయంలో నియంత ప్రవర్తనను అంచనా వేయలేము. అధికారంలో కొనసాగాలంటే మీడియాపై పూర్తి నియంత్రణ ఉండాలని నమ్ముతూ ఉంటారు. భగవంతునిలా తనను సర్వాంతరామిగా చూపించుకోవాలి. ఎవరైనా తనను వ్యతిరేకిస్తే వెంటనే అణిచివేయాలి. నియంతలంతా ఇదే చేశారు. తనకు ప్రమాదమని భావించిన వారిని నిర్దాక్షిణ్యంగా చంపేశారు. అధికారం నిలబెట్టుకునేందుకు అత్యంత క్రూరంగా వ్యవహరించారు. అలాగే వారికి మూఢనమ్మకాలు కూడా ఎక్కువే.
ఉగాండా నియంత ఈది అమీన్ తన ప్రత్యర్థుల్ని చంపి వారి మాంసం తినేవాడు అనే ప్రచారం ఉండేది. మనిషి మాంసం తిన్నారా అని ఆయన్ను అడిగినప్పుడు, మనిషి మాంసం అంటే నాకిష్టం లేదు, ఎందుకంటే అది చాలా ఉప్పగా ఉంటుందని ఒకసారి సమాధానమిచ్చాడు. ఈది అమీన్ రోజుకు 40 నారింజ పండ్లు తినేవారు. అవి కామోద్దీపనగా పనిచేస్తాయని ఆయన నమ్మకం. హిట్లర్ భోజనం చేసే ముందు ఫుడ్ టెస్టర్ తొలుత రుచి చూసేవారు. అందులో విషం కలిపారేమోనన్న భయంతో హిట్లర్ అలా చేసేవాడు. ఇక చైనాకు చెందిన మావో తన జీవితంలో పళ్ళు తోముకోలేదట. బ్రష్ చేసుకోవడానికి బదులు గ్రీన్ టీతో పుక్కలించేవాడు. చివరి దశలో ఆయన దంతాలన్నీ పచ్చగా మారిపోయి చిగుళ్లు చీముతో నిండిపోయాయి. బర్మా నియంత జనరల్ నేవిన్కు ఒక జ్యోతిష్కుడు 9వ నంబర్ అయితే అదృష్టం కలిసొస్తుందని చెప్పాడు. దీంతో ఆయన దేశంలో చలామణిలో ఉన్న 100 నోట్లు మొత్తం రద్దు చేశాడు. వాటి స్థానంలో 90 నోట్లను ప్రవేశపెట్టాడు. ఫలితంగా బర్మా ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిందే. ప్రజలు తాము జీవితాంతం సంపాదించుకున్నదంతా కోల్పోయారు. అల్బేనియన్ డిక్టేటర్ ఎన్వర్ హోగ్జా తమ దేశంపై దాడి జరుగుతుందేమోనని ఎప్పుడూ భయపడేవాడు. దాడి జరిగితే రక్షించుకోవడం కోసం దేశవ్యాప్తంగా 75,000 బంకర్లను నిర్మించాడు. బ్యాంకు నోట్లపై తన చిత్రాన్ని ముద్రించేందుకు కూడా ఆయన నిరాకరించాడు. అది తనపై క్షుద్ర ప్రయోగాలు చేసేందుకు దారితీస్తుందేమోనన్న భయం ఆయనకుండేది. పేద దేశమైన తుర్కుమెనిస్తాన్ నియంత నియాజోవ్ బంగారు పోత పోయించిన 50 అడుగుల ఎత్తైన తన విగ్రహాన్ని దేశ రాజధానిలో ఏర్పాటు చేశాడు. అలాగే రుహ్నమా అనే పుస్తకం కూడా రాశాడు. ఈ పుస్తకం పూర్తిగా చదివి గుర్తుపెట్టుకున్న వ్యక్తికే డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వాలని ఆదేశాలిచ్చాడు. ఇక హైతీ నియంత ఫ్రాంకోయిస్ డువాలియర్కి మూఢనమ్మకాలెక్కువ. తన దేశంలోని నల్ల కుక్కలన్నిటినీ చంపమని ఆదేశాలిచ్చాడు. ఉగాండా నియంత ఈది అమీన్ 1970లలో తన రాజకీయ ప్రత్యర్థుల తలలు నరికి ఫ్రిడ్జ్లో ఉంచిన క్రూరుడు. తన 8 ఏళ్ల పాలనలో 80,000 మందిని చంపేశాడు. వారిలో బ్యాంకర్లు, మేధావులు, జర్నలిస్టులు, కేబినెట్ మంత్రులు, మాజీ ప్రధాని కూడా ఉన్నారు. అలాగే అల్బేనియా నియంత హోగ్జా కూడా తన ప్రత్యర్థులను వదలలేదు. ఎంతమంది మేధావులను హత్య చేశారంటే తాను చనిపోయే సమయానికి పొలిట్ బ్యూరోలో హైస్కూల్ దాటి చదివిన వారు ఒక్కరు కూడా లేరు.
అల్బేనియా పౌరులు తమ పిల్లలకు తమకు ఇష్టం వచ్చిన పేరు కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉండేది కాదు. ఇరాక్ అధ్యక్షుడు సద్దాం హుసేన్ అధికారంలోకి వచ్చిన 7 రోజుల తర్వాత 1979 జులై 22న బాత్ సోషలిస్ట్ పార్టీ నాయకుల సమావేశానికి పిలుపునిచ్చారు. ఆయన ఆదేశాల మేరకు ఈ సమావేశాన్ని వీడియో రికార్డ్ చేశారు. ఆ సమావేశంలో ఉన్న 66 మంది పార్టీ నేతలు దేశద్రోహులుగా తేలిందని సద్దాం హుసేన్ ప్రకటించారు. వారి పేరు పిలవగానే గార్డులు వెనక నుంచి వచ్చి వారిని ఆ హాల్ నుంచి బయటికి తీసుకెళ్లారు. చివరికి ఆ హాల్లో మిగిలిపోయిన వారు భయంతో వణికిపోయారు. వారు లేచి నిల్చొని సద్దాం హుసేన్కు తమ విధేయతను ప్రకటించారు. అయినా 22 మందిని ఫైర్ స్క్వాడ్ ముందు వరుసగా నిలబెట్టి కాల్చి చంపారు. ఆ తర్వాత దేశమంతా సద్దాం హుసేన్ వశమయ్యింది. దీని ద్వారా దేశవ్యాప్తంగా భయాన్ని వ్యాప్తి చేయడంలో సద్దాం విజయం సాధించాడు.